ఇక తిరుమల శ్రీవారిని సుప్రీంకోర్టు న్యాయమూర్తులు అరవింద్ కుమార్, prashant kumar mishra దర్శించుకున్నారు. వీఐపీ బ్రేక్ సమయంలో కుటుంబ సభ్యులతో దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. వీరికి ఆలయ అధికారులు స్వాగతం పలికి ప్రత్యేక దర్శనం కల్పించారు. అనంతరం ranganaayakula mandapamlo అర్చకులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు pattu vastramతో సత్కరించి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.